ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు మనం భగవద్గీతలోని ద్వితీయాధ్యాయంలో నలభై మూడవ శ్లోకం అనుసంధానం నలభై మూడు నుంచి అనుసంధానం చేసుకుంటున్నాం. నలభై మూడు నలభై నాలుగు. కామాత్మన స్వర్గపరాహ జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి. నలభై మూడో శ్లోకం. కామ్యకర్మనిష్ఠులకు వివిధ వివిధ భౌతిక ఫలమునందే మనస్సును తగులుకొని ఉండును. వారు శరీరానంతరం కూడా మోక్షమును కోరరు. క్షుద్రమగు స్వర్గాదిలోక సుఖములే సర్వస్వముగా అనుకొనుచుందురు. విపరీతమగు శరీరాయాస జనకములకు కఠిన నియమాలతో నిండిన కామ్యకర్మలు ఆచరించుందురు. వాటి అనుభవానికై తిరిగి జన్మ, తిరిగి కర్మ, దాన్ని అనుభవించుటకై తిరిగి జన్మ, ఇట్లు సంసార చక్రమునందే గిరగిరా తిరుగుచుందరు. వారెప్పుడూ శారీరక సుఖములనే కోరుచు వాటిని నొసంగు సంపదను ఆర్జించుటయందే తమ బుద్ధిని లగ్నము చేయుచుందరు. తదుపరి శ్లోకం భో నలభై నాలుగు. భోగైశ్వర్య ప్రసక్తానాం త్వయాపహృత చేతస వ్యవసాయాత్మిక బుద్ధి సమాధౌ న విధీయతే. వేదమునందు శాశ్వత సుఖమునందు మార్గము తెలుపు వాక్యములతో పాటు క్షుద్రఫలమును అనుభవించుకోరు వారికి కూడా ఆయా ఫలం ప్రశంసించు వేద మార్గములను చూపిన మార్గములను చూపినది. నిత్యానందము కోరు వారికి వీటిపై పోవసరము. కానీ కామ్యకర్మనిష్ఠులు ఈ వాక్యములనే ఎత్తి చూపి వాదించుతున్నారు. వీటికంటే మరొకటి అధికం మరొకటి ఏది అధికం లేదని అట్టివారు ఆ వేదవాక్యములను మనస్సుంచి విశేష భోగైశ్వర్యాభిలాషే అభిలాషచే ఆత్మజ్ఞానము కోల్పోదురు. వారికి ఆత్మస్వరూపం యథార్థంగా తెలుసుకోవాలని కానీ, వైదిక కర్మలన్నీ మోక్ష ఐక ఫలములుగా ఆచరించాలని కానీ సద్బుద్ధి ఎన్నటికీ పుట్టదు. కామ్యకర్మలు వానట్లు ఆకర్షించవేయను. కానీ ముముక్షు కామ్యకర్మలందు సంగమనంచుకొనరారు. త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున భవార్జున.
నిర్ద్వంద్వో నిత్యతృప్తో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమః త్వవాన్. ఏ కొందరి కోసమో కాక సమస్త ప్రాణులందరికీ శ్రేయస్సు కూర్చవలసింది వేదం. ప్రాణుల్లో కొందరికి సత్వం అధికముగాను, కొందరికి రజోగుణము, కొందరికి తమోగుణము అధికంగాను కలిగి ఉండును. వారి వారి కోరికలు వేరువేరుగాను. అందుచే వారు నాస్తికులై చెడిపోకుండా ఆయా గుణములకు వారికి ఆయా ఫలములందు ఉపాయమును వేదం తెలిపినది. నీవు సత్వగుణం అధికంగా కలిగి ఉన్నవాడు అర్జున. అందుచే సర్వసామాన్య ఒక వేదవాక్యములతో ప్రవర్తించి మిగిలిన రెండు గుణములకు బలము చేకూరనివ్వకము. వాటిని అణిచి అణిచే ఉంచుము. అట్లు అణుచుటకై శరీరమును అనుభవించు శీతోష్ణాది ద్వంద్వములను ఓర్చుకొను. ఓర్మి అధికముగా కొలది సర్ సత్వగుణం పెరుగుచును. అదే నిలకడగా ఉండినట్టు శుద్ధ సాత్వికుడు కమ్ము. ఆపై ఆత్మ కంటే ఇతరములకు వాటిని పొందవలెనని ఆశింపకు. అయాచితంగా లభించు వాటిని లక్ష్యించుకొనుటకు ఎందుచే తత్పరుడు కావచ్చు. నిరంతరము ఆత్మను అన్వేషించుట యందు అంటే తద్విషయ ప్రసంగాదులందు మాత్రమే లగ్న విచిత్తుడివై ఉండము. లేనిది పొందుట యోగం, లభించినది కాపాడుట క్షేమం. యానానర్ధ ఉదాపానే సల్పత సంప్లోతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. తటాకాదుల్లో జలరాశి నుండి ఉన్నప్పుడు ఎందరికో ఎన్నో ప్రయోజనములకు ఆ జలము ఉపయోగించును. స్నానం కోరినవాడు అంతర్జలమును ఉపయోగించును. దాహం కోరుకున్నవాడు అవసరమున్నంత జలమునే గ్రహించును. ఇట్లా అవసరమున్న వారును అవసరమైన భాగమున ఆ సరస్సును గ్రహించుకుంటూ మిగిలిన వాటిని తమకు అవసరం లేదు కనుక ఉదాసీనముగా వదిలివేయాలి. అట్లే వేదములో ఎన్నో రకముల విషయాలు ఉన్నాయి, అందరికీ ఎన్నో అవసరం లేదు. వేదము చెప్పింది కదా అని కొన్ని మానవత్వాన్ని సంశయం అవసరం లేదు. అన్నిట్లో నీకు ఎంతవరకు అవసరమో అంత మాత్రమే గ్రహించి మిగిలినది వదిలేయమని వదిలేయవచ్చు. నీవు చక్కటి ఆత్మజ్ఞానిష్ట కలవాడు, వేదమును విశ్వసించిన బ్రహ్మనిష్ఠుడు. అందుచే ఆత్మప్రాప్తి కనుగము కనునగు సత్వగుణమును మాత్రమే పెంచు. కర్మలను తెలుగు వాక్యములున్న వేద భాగములు స్వీకరించము. అట్టి కర్మలు ఆచరించము. మిగిలినది అనుపాదేయమని దాని యందు ఉదాసీనుడు అయి ఉండుము. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే నచ్చినట్లయితే మీ పది మంది మిత్రులకు షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడం దీని ప్రధాన ఉద్దేశమైన. స్వస్తి, జయ శ్రీరామ్.